ఏ విషయంలో?
ఎస్ వచ్చాను ఏజెన్సీ అంటే సార్ మాకు ఈ కట్టలేదు ఏజెన్సీ.
ఇద్దరు కొట్టుకున్నారు, ఇద్దరిని కూడా కొట్టినారు.
అంటే ఎందుకు పుట్టినారు వాడు?
తర్వాత పోయినారు. నాకు పోయినాక వారి కూడా 3-4 గంటలు అయింది. 2 గంటలు పోయినారు. పోయిన తర్వాత ఏం చేస్తాను డోర్ల కింద అనుకుని ఇంటికి పెట్టాను. ఎందుకు సార్ ఏదని చెప్పాలి కాలేజీ అని వాడితో కూడా రాలేదు. అదే చెప్పినట్టు అయిపోవా ఇంటికి ఎక్కువ అని ఇద్దరిని కొట్టి సెల్లు లాక్కొని డ్రైవర్ను ఒక కానిస్టేబుల్ ఎక్కించి కార్లో మళ్ళీ ఆడికి పోయిన తర్వాత స్టేషన్ కాడికి ఏం సార్ ఎందుకు చేస్తున్నారు సార్ ఏం లేదు సార్ మేము పలానా రావాలి అనుకుని మేము పలానా పలానా అంటే ఏ బాధ్యత లేదు బాధ్యత అని చెప్పి మళ్ళీ నిన్న నేను డబ్బులు గవర్నమెంట్ అకౌంట్ నుంచి వచ్చింది. వీళ్ళు వేరే వాళ్ళకి ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి నేను ముందే వచ్చింది మా వాళ్ళ ఫోన్ చేసి లోపల వేస్తే పంపి ఆ డాక్టర్ మీద అతను రాసి డాక్టర్ మనతో భద్రం మాట్లాడినారు, డాక్టర్ కూడా మాట్లాడినారు. చెప్పి అడిగినాము చెప్పాను రాసుకొని
సాయంకాలం 6 గంటలకు బాత్రూమ్కి అని చెప్పి మా ఊరి కాలువ గరండాల బ్రిడ్జి కాలువ కాడికి పోయినాం సార్. కాలువ కాడికి పోయింటే అప్పుడు పోలీసు వాళ్ళు ఎస్ఐ నారాయణ సారు ఒక నలుగురు కానిస్టేబుల్ వచ్చినారు సార్. రాగానే ఈడ ఏం చేస్తున్నారంటే బాత్రూమ్కి వచ్చినాం సార్ అంటే, సర్లే కానీ ఫస్ట్ బండి జీపే కండి అన్నాడు సార్. ఏం దానికి సార్, ఏం తప్పు చేసినాం మేము జీపే కండి, ఏం తప్పు చేసినా సార్ జీపే కండి అనే దానికి అంటే, లంజా కొడక మర్యాదగా నువ్వు ఎక్కుతావా, నీకు సమాధానం చెప్పాలన్నా మేము స్టేషన్లో చెప్తావారా నీకు అని అన్నాడు సార్. ఉండు సార్ మా పెద్దోళ్ళకి ఫోన్ చేస్తాను నేను కావాలంటే అంటే, ఎవర్రా మీ పెద్దోళ్ళు వాళ్ళు వీళ్ళు, వాని దగ్గర నుంచి సెల్లు గుంజుకొని రా, సెల్లు ఇస్తావా దెబ్బలు కావాలన్నా నీకు అన్నాడు సార్. ఏందని కొడతారు సార్ అని అడిగినా సార్. అప్పుడు కొట్టినాడు సార్ ఓకే. అప్పుడు గబగబా రెండేట్లు కొట్టినాడు సార్. రెండేళ్ళు కొట్టి నా కారు, నా డ్రైవరు నేను ఇద్దరం వచ్చినాం సార్. నా డ్రైవర్తోనే డ్రైవింగ్ చేయించుకుంటా నా కారులో వాళ్ళు ముగ్గురు కానిస్టేబుల్ ఎక్కువని స్టేషన్ తీసుకుపోయాడు సార్. స్టేషన్ తీసుకుపోయి మళ్ళా మాధవరెడ్డి అనే కానిస్టేబుల్ తీసుకుపోయి ఇద్దరు కలిసి ఎస్ఐ ఇట్లా వెనకాల చేతులు పట్టుకొని గోడకేసి కొట్టినారు సార్. ఇక్కడ ఈ తలంతా వాసి ఇక్కడ పగిలింది సార్. ఇక్కడ పై కళ్ళు మబ్బులు వచ్చి కింద పడిపోయినా సార్. అక్కడ కొద్దిగా దూరం వచ్చి వాంతులు అవుతుంటే ఇంకా మేము హాస్పిటల్కి, పులివెందుల హాస్పిటల్కి వచ్చి పులివెందుల హాస్పిటల్ నుంచి అక్కడ రెఫర్ చేసినారు ఇక్కడికి రిమ్స్కి సార్. ఇక్కడికి వచ్చినాం సార్. అదే సార్ అక్కడ ఎందుకున్నామని అడిగినాడు సార్. బాత్రూమ్కి వచ్చినాం సార్ అంటే, తాగుతున్నారు కదరా ఇక్కడ అన్నాడు సార్. ఏముంది సార్ మా దగ్గర తాగేదానికి ఏం లేదు సార్, కావాలంటే చూసుకోండి సార్ అని చెప్పినాను. మర్యాద స్టేషన్కి పంపరా మళ్ళీ మాడదాం బా అన్నాడు సార్. స్టేషన్కి ఎందుకు రావాలి సార్, మేము ఏం తప్పు చేసినాం, మీరు తాగింటే ఏదన్నా వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఉన్నారు కదా సార్, కనీసం ఫోటోలనే తిన్నారు కదా సార్, మేమేం తాగడం లేదు సార్ అని చెప్పినా సార్. సర్లే అని చెప్పి బ్రీత్ కూడా చెక్ చేసినారు సార్. బ్రీత్ కూడా ఏం రాలేదు సార్. స్టేషన్కి పారా అన్నాడు సార్. స్టేషన్ పారా అని వల్గర్ భాష లంజా కొడక అది ఇది అని మాట్లాడాడు సార్. ఎందుకు సార్ అట్లా తిడుతున్నారు, ఏం కారణం, ఆ కారణంగా ఎందుకు తిడుతున్నారు సార్, కారణం ఉండాలి కదా తిట్టడానికి ఎందుకు అని చెప్తే కొట్టినాడు సార్. నీకు అన్నీ చెప్పాలన్నారా ఇప్పుడు అని చెప్పి కొట్టినాడు sir.
ఎవరు కొట్టింది?
SI Narayana sir, SI Narayana sir. Cell గుంజుకొని నా ఫోను నా కారులో తీసుకొచ్చి కారు అన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. ఫోన్లు ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి సార్.
నువ్వేం
నేను తెలుగుదేశం పార్టీలో ఉంటాను సార్,
ఏం చేస్తావు?
కార్యకర్తను సార్. అంతే.
ఏ ఊరు నీది?
పులివెందులే సార్.
పాత గలాటలు ఏమైనా ఉన్నాయా మీ మధ్యన?
ఏం లేవు సార్, ఒక్క కేసు కూడా లేదు సార్ నా మీద, ఎటువంటి కేసు లేదు సార్ నా మీద.
మరి పార్టీ అతను అని చెప్పినావు అతనికి?
నేను తెలుగుదేశం పార్టీలో పనిచేస్తాను సార్, మీకు కూడా తెలుసు సార్. నేను మీ దగ్గరికి కూడా 2-3 సార్లు వచ్చినా సార్ అంటే, ఎవడైతే నాకేం రా అన్నాడు సార్. మా పెద్దవాళ్ళకి ఫోన్ చేస్తామంటే ఎవడరా వాడు వీడు మళ్ళీ మాట్లాడదాము, ఫస్ట్ జీబీ ఎక్కురా ఎరుపుకు లంజా కూడా అది ఇది అని చెప్పి గలీజ్ మాటలు మాట్లాడాడు సార్. సార్ తిట్టాకండి సార్ అనవసరంగా, ఎందుకు తిడతారు సార్, మేమేమైనా తప్పు చేసినామా, లేకుంటే ఏమన్నా నా మీద ఏమైనా దొంగతనం ఏమైనా మేము చేసినామా సార్, ఎందుకు అనవసరంగా తిడుతున్నారంటే లంజా కొడక మమ్మల్ని క్వశ్చన్ అడుగుతావరా నువ్వు ఎదురుగా అని చెప్పి కొట్టినాడు సార్. స్టేషన్లో కానిస్టేబుల్ ఉంటే జుట్టు పట్టుకుని ఇడ్చుకొని పోయి గోడ కొట్టినాడు సార్, తలగంత పగిలింది.
కేసు ఏమైనా కట్టినారా నీ మీద?
నా మీద ఏం కేసు కట్టలేదు సార్, రాలేదు సార్.
అంటే కొట్టేసి వదిలిపెట్టినారు నిన్ను, కొట్టి వదిలి.
బ్రీత్ చేసింటే బ్రీత్ కొట్టేసి వదిలేసినారు, బయట కూర్చోయినారు సార్. వాంతులు అయ్యి నాకు కళ్ళు మబ్బులు వచ్చా అంటే నేను హాస్పిటల్కి వెళ్ళిపోయాను సార్. అక్కడ నుంచి పులివెందుల హాస్పిటల్కి వచ్చాను. పులివెందుల హాస్పిటల్లో వాళ్ళు ఏందో ఎక్స్రే ఎంఆర్ఐ చేయాలని చెప్పి కడప రిమ్స్కి పంపించారు. అక్కడ అందుబాటులో లేవని చెప్పేసి వచ్చాను.
ఇక్కడ డాక్టర్లు ఏం చెప్పినారు?
డాక్టర్లు సిటీ స్కాన్లో ఏం లేదు, ఇక్కడ చిట్లింది ఇదంతా, వాసింది ఇదంతా అని చెప్పినారు సార్. రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకో అని చెప్పారు.